ఏం చేస్తాడట? ఈరోజు ఇదే మాట జ్ఞాపకం ఉంచుకోండి. దేవునికి స్తోత్రం. ఏం చేయడటైనా నలిగిన రెల్లును విడిచేయడు. ఎందుకు విరిచేయడు? ఏం చేస్తాడైనా ఏంటి అనేది కొన్ని నిమిషాలు మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. మనము ధ్యానిస్తున్న పుస్తకం అంటే నేను మీటింగ్స్ లాస్ట్ రోజు ప్రారంభించిన పుస్తకం రూతు గ్రంథము, రూతు గ్రంథము, రూతు గ్రంథము మూడవ అధ్యాయము, రూతు గ్రంథము మూడవ అధ్యాయము చదువుదామా?
ఆమె అత్తయ్య నయోమి, నా కుమారి, నీకు మేలు కలుగునట్లు
ఉమ్. నా కుమారి, నీకు మేలు కలుగునట్లు నేను నీ కొరకు.
నేను నీ కొరకు విశ్రాంతి.
చాలు చాలు, దేవునికి స్తోత్రం కలుగును గాక. నా కుమారి నీకు మేలు కలుగునట్లు. అలా పిల్లలకి ఎదరకందించండి, ఎదరకందించండి, అది తీసుకున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా కుమారి నీకు మేలు కలుగునట్లు. ఈ మాట జ్ఞాపకం ఉంచుకోండి. ఎవరికి మేలు కలుగునట్లు? నీకు మేలు కలుగునట్లు. ఎందుకు ఈ మాట చెబుతుంది? ఈ మాట ఈ మాట సెలవిస్తుంది. రూతుతో ఈ మాట ఎందుకు తన అత్త చెప్పాల్సి వస్తుంది? జాగ్రత్తగా విందామే. రూతు జీవితాన్ని ఒకసారి ఆలోచన చేస్తే అంత మంచి జీవితంగా లేదు, అంత మంచి జీవితంగా లేదు. తన జీవితం ఏమి అంత సౌభాగ్యంగా లేదు, సౌభాగ్యంగా లేదు. కానీ జాగ్రత్తగా వినండి. ఆమె జీవితము ప్రారంభంలో తన తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు చాలా బాగుంది. ఆమె జీవితంలో వివాహం జరిగిన కొన్ని రోజులు బాగుంది. కానీ కానీ తన జీవితంలో ఒక తుఫాను ఎదురైనప్పుడు, సమస్య ఎదురైనప్పుడు తన జీవితం ఒక్కసారిగా దుర్భరమైపోయింది. పరిస్థితి చాలా దారుణమైపోయింది, చాలా బాధాకరమైన పరిస్థితి ఎదురైంది. అయితే ఆమె ఎలా వచ్చిందండి బెత్లెహేముకనంటే, ఆమె ఏ ఆధారము లేని దానిగా వచ్చింది అని మనం చదువుకున్నాం ఒకటి. రెండవది, ఆమె ఎలా వచ్చిందండి అంటే ఆమె మేలు లేని దానిగా వచ్చింది. ఎలా వచ్చింది? మేలు లేని దానిగా వచ్చింది. ఆమె ఎలా వచ్చిందండి బెత్లెహేముకనంటే ఆమె ఒక నిరుత్సాహముతో వచ్చింది. దేవునికి స్తోత్రం కలిగినగా. ఏ ఆధారము లేదు, ఆమె యందు ఏ మేలు లేదు, ఆమె యందు ఎలాంటి ఆశ్రయము ఉత్సాహము లేదు, నిరుత్సాహముతో వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇన్ను ఉన్న తర్వాత ఎవడైనా దగ్గరికి వెళ్తారా? ఎవరైనా పలకరిస్తారా? ఎవరైనా ఆదరిస్తారా? ఎవరైనా చేర్చుకుంటారా? ఎవరైనా పోనీ ఎలాగున్నావమ్మా, తిన్నావమ్మా అని అడుగుతా? అడగరు. ఎందుకనంటే ఆమె పరిస్థితి అంతటి భయంకరమైన పరిస్థితి. దేవునికి స్తోత్రం. ఈరోజు ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు దేవుడు అంటున్నాడు, నీకు మేలు కలుగు చేతును. ఆమేన్ గట్టిగా.
ఈరోజు నేను నీకు మేలు కలుగజేతును. ఈరోజు దేవుడు నీకు నాకు మేలు కలుగజేయును. నాకు ఇలా గుండె మీద చేసుకుని చెప్పండి. అందరూ, స్త్రీలు, పురుషులు, పెద్దలు, చిన్నలు, యవనస్తులు, అందరూ, ఏమో నీకు ఏ మేలు కావాలనుకుంటున్నావు ఆ మేలు మనసులో అనుకో. ఈరోజు మేలు దేవుడు నాకు దయచేయును. గట్టిగా ఆమేన్. నీవు మేలు కలిగి ఈరోజు ఇక్కడి నుంచి వెళ్ళేదవు. ఈరోజు మేలు కలిగి ఈరోజు ఇక్కడి నుంచి వెళ్ళేదవు. ఆమేన్. నీవు అనుకున్న వాంఛను మేలును దేవుడు జరిగించును గాక. ప్రియులారా, ఈరోజు రూతుతో మాట్లాడుతున్న దేవుడు నీతో నాతో మాట్లాడాలి. ఏంటండి మేలు? ఈవిడ కలిగిన మేలేంటి? ఈవిడికి ఉద్ద వీడికి ఈవిడ కలగాల్సిన మేలేంటి? ఈవిడ కోరుకున్న మేలేంటి? దేవునికి స్తోత్రం. ఈమె జీవితం చాలా దుర్భరమైనది, చాలా భయంకరమైనది, బాధతో కూడింది, దుఃఖంతో కూడింది, వేదనతో కూడింది, కన్నీటితో నిండుకున్నది, ఆధారం లేనిది, నిరుత్సాహంలో ఉన్నది, చాలా బాధతో ఉన్నది. వచ్చింది బెత్లెహేముకి. దేవునికి స్తోత్రం కలుగును గాక. బెత్లెహేము అంటే ఏంటి చెప్పండి? బా సబాష్, చప్పట్లు కొట్టుకుని ఒకసారి మీరు గట్టిగా, ఇంకా ఇంకా గట్టిగా. ఎవరు చెప్పారు మీకు బెత్లెహేం అంటే రొట్టెలు అని? మరి చప్పట్లు ఎందుకు కొట్టారు మీరు? ఇప్పుడు మీకు బెత్లెహేము రొట్టెలు ఇల్లు అని ఎవరు చెప్పారు? అమ్మా నేను చెప్పానా? నేను చెప్పానా? నేను ఎప్పుడు చెప్పాను? ఎప్పుడు గుర్తుందా మీకు? నేను చెప్పాను రొట్టెలు ఇల్లు అని. దేవునికి స్తోత్రం కలుగును గాక. పోనీ బైబిల్లో రాసుందా రొట్టెలు ఇల్లు అని బెత్లెహేం అంటే? బైబిల్లో రాసుందా? మరి మీరు ఎందుకు మరి రొట్టెలు ఇల్లు అంటున్నారు? పోనీ మీరు ఎప్పుడన్నా వెళ్ళారా అక్కడికి? మీరు ఎప్పుడన్నా వెళ్ళారా? పోనీ అక్కడేం రొట్టెలు అమ్ముతారా? లేదు. మరి ఎందుకండి రొట్టెలు ఇల్లు అని అంటే మన ఆంధ్ర రాష్ట్రానికి ఉన్న పేరేంటో చెప్పండి. మన ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యంగా మన ఈస్ట్ వెస్ట్కు ఉన్న గొప్ప పేరు ఉంటుంది, ఏంటో తెలుసా? అన్నపూర్ణ అని. ఎందుకు తెలుసా? దేశానికే అన్నం పెట్టే రాష్ట్రాల్లో ప్రాముఖ్యమైన జిల్లాల్లో మన ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ప్రథమమైన స్థానంలో ఉంటాయి. ఎందుకంటే ధాన్యం మనం బాగా పండిస్తాం. అలాగే ఈ బెత్లెహేం అనే ప్రాంతంలో ఈ యొక్క ఆవలను ఏదైతే రొట్టెలు చేసుకోవడానికి ఉపయోగపడతాయో వాటిని, గోధుమలను వీరు బాగా పండిస్తారు, బాగా పండిస్తారు. అందుకే ఆ ప్రాంతాన్ని ఏమంటారు తెలుసా? రొట్టెల ఇల్లు అంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలాంటి ప్రాంతంగా ఆ ప్రాంతం ఆశీర్వదించబడింది. ఆ ప్రాంతంలోనికి అడుగు పెట్టారు వీళ్ళు. ఆ ప్రాంతంలోనికి అడుగు పెట్టినప్పుడు, ఆ ప్రాంతంలోనికి వీళ్ళు వచ్చినప్పుడు వీళ్ళ దగ్గర రొట్టెలు లేవు. గుర్తుపెట్టుకోండి, మరలా చెప్తున్నాను, వీళ్ళ దగ్గర ఏమి లేవు? రొట్టెలు లేవు. వీళ్ళ దగ్గర తినడానికి తిండి లేదు. కానీ కానీ ఈవిడ అంటుంది, నీకు మేలు కలగాలి. ఏం కలగాలి? నీకు మేలు కలగాలి. ఏదైనా ఉందనుకోండి మన దగ్గర, అది దేవుడు మనకిస్తాడా? హలో, లేదు.
ఏం లేదు, రొట్టెలు లేవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ఆ రొట్టెలు ఇచ్చి పంపిస్తానంటున్నాడు ఆయన. ఆమేన్, ఆమేన్. అయితే ఏంటండి ఈవిడ కలిగిన బాధ అని అంటే చదువుదాం ఒకసారి, చదువుదాం. మూడో అధ్యాయము, మూడో అధ్యాయం ఆ, ఆ, ఐదో వచనం చదవండి ఒకసారి.
నా కుమారి,
ఐదో వచనం.
ఆమె
ఆమె నీవు సెలవిచ్చినదంతయు చేసేదనని చెప్పి, ఆ,
నీ తండ్రి వద్దకు పోయి తన అత్త ఆజ్ఞ- ఆజ్ఞాపించిన ఆజ్ఞాపించినదంతయు చేసెను.
ఉమ్, వద్దు, అంత చదవద్దులే కానీ పదకొండవ వచనంకి వచ్చాను. కాబట్టి నా కుమారి భయపడకుము, నీవు చేసిన చెప్పినదంతయు నీకు చేసేదను, నీవు యోగ్యురాలు అని నా జనులందరూ ఎరుగుదురు, నేను నిన్ను విడిపింపగలవాడను. మాట వాస్తవమే, అయితే నీకు నాకంటే సమీపమైన బంధువుడు ఒకడు ఉన్నాడు. ఆ, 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 అతడు నీకు ఆ, ఆ, సరే, అతడు విడి-, విడిపింపవచ్చును.
ఈ రాత్రి ఉదయమున అతడు నీకు బంధువు ధర్మము జరిపించిన యెడల సరి, అతడు విడిపింపవచ్చును. నీవు బంధువు ధర్మము జరిపించుటకు అతనికి ఇష్టము లేకపోయిన యెడల యెహోవా జీవము తోడు నేనే నీకు బంధువునని ధర్మము జరిపెదను.
ఆ, ఆ, ఉమ్, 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 ఆ, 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 ఉమ్.
ఉదయం వరకు పండుకోమని చెప్పెను. కాబట్టి ఆమె ఉదయం వరకు అతని కాళ్ళ వద్ద పండుకొని.
ఆమె ఉదయము వరకు చాలు, చాలు, చాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కుమారి, నీవు ఒంటరి దానిగా ఒక్కరిదానివే ఒంటరి జీవితంలో ఇక్కడికి వచ్చావు కదా, ఏడుస్తున్నావు కదా, నీ పరిస్థితిని బట్టి నువ్వు నా కాళ్ళ దగ్గర పడ్డావు, నువ్వు బో-, గోజాడుతున్నావు, నువ్వు ఏడుస్తున్నావు, కన్నీరు కారుస్తున్నావు, నీకు కలిగినదంతా, నీకు చేసినదంతా చెప్పావు. అయితే నేను నిన్ను విడిపించడానికి సమర్థుడను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నాకంటే ముందు నీకు సమీప బంధువు ఒకడు ఉన్నాడు. ఎవరట? సమీప బంధువు ఒకడు ఉన్నాడు. వాడు వచ్చి నిన్ను విడిపిస్తాడు. ఎందుకనంటే ఆయన కంటే ముందు నేను రాకూడదు, ఆయన వచ్చి విడిపిస్తాడని చెప్పాడు. సరే అని ఉదయం లేచి అన్ని సిద్ధపరచుకున్న తర్వాత సిద్ధపరచుకున్న తర్వాత ఆ బంధువు రానే వచ్చాడు. ఏమయ్యా, ఈమె నీకు చాలా సమీప బంధువు, ఈమె, ఈమెను విడిపించడానికి నీకు తగుతుందని అంటే ఆయన అన్నాడు, అబ్బబ్బబ్బే, నాకే దికాణం లేదు, నా వల్ల ఏం కాదు, నేను అసలు చూసుకోను, నా వల్ల కాదు, నాకొద్దు అని చెప్పి వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. జాగ్రత్తగా వినండి. ఏమని చెప్పి వెళ్ళిపోయాడు? ఏమని చెప్పి వెళ్ళిపోయాడు? నాకొద్దు, నేను వెళ్ళిపోతున్నాను, ఈ-, ఈమె నాకు అవసరం లేదు, ఎందుకనంటే ఈమెను చూసుకోవడానికి నాకు సామర్థ్యం లేదు. ఎందుకు వద్దనుకున్నాడు చెప్పండి? మొట్టమొదటి మొట్టమొదటి ఎందుకు వద్దన్నాడు? గట్టిగా. ఆమె దగ్గర ఏమీ లేదు, సమస్తాన్ని కోల్పోయింది. ఆమె దగ్గర ఏమీ లేదు, సమస్తాన్ని కోల్పోయింది.
ఆమె అన్యురాలు అయినప్పటికీ అత్తను నమ్ముకుని వచ్చేసింది. ఆమె దగ్గర ఆధారం ఏమీ లేదు. ఆమె ఆమెను చేర్చుకుంటే ఆమె వల్ల ఉపయోగం ఏమీ లేదు. ఈ సమాజంలో నిన్ను చేర్చుకోవాలనుకుంటే కనుక ఇన్ని క్యాలిక్యులేషన్స్ చూస్తారండి. అర్థమవుతుందా? నీవు ఇందులో ఏ ఒక్క దాంట్లో సరిపోకపోయినా నువ్వు వద్దు పక్కనట్టు అంటారు నిన్ను. నువ్వు అవసరం లేదంటారు, నువ్వు రావక్కర్లొద్దంటారు, నువ్వు ఉండొద్దంటారు, చేర్చుకోనంటారు, ఉండనివ్వరు అక్కడ. కారణం ఏంటో తెలుసా? ఈ క్వాలిఫికేషన్స్ అన్నీ లేవు. ఏమి లేవు? నీకు సమీప బంధువుడు కదా, నీ స్నేహితుడు కదా, నీతో ఉన్నవాడు కదా, నీకు చాలా దగ్గర బంధువు కదా. ఎంత దగ్గర బంధువైనా కొన్ని క్యాలిక్యులేషన్స్ తప్పు. ఆ క్యాలిక్యులేషన్ అన్నిటికీ సరిపోవాలి నువ్వు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ ఇవన్నీ లేవు కనుక నాకు వద్దు, నేను చేసుకోలేను నాయన, నాకు వద్దు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నాకు అవసరం లేదు, ఎందుకంటే నేను నిన్ను పోషించలేను. ఒకవేళ ఇప్పుడు ఆమెకి ఆ ప్రదేశంలో చేలు, పొలాలు, తోటలు, ఇల్లు ఉన్నాయనుకోండి, ఈ మాట వస్తుందంటారా? గట్టిగా జోసే, ఈ మాట వస్తుందంటారా? మనుషులు ఎప్పుడు నిన్ను తృణీకరిస్తారు ఎందుకు తెలుసా? నీకు లేని దాన్ని బట్టే తృణీకరిస్తారు, ఉన్నదాన్ని బట్టి ఎవరు తృణీకరించరు. ఈ మాట గుర్తుపెట్టుకో. నిన్నెందుకు తృణీకరిస్తున్నారు? నీకు ఏదైతే లేదో దాన్ని కారణంగా చూపించే తృణీకరిస్తారు, వద్దనుకుంటారు, దూరం పెడతారు, ఎదరిస్తారు, వెలివేస్తారు, నిన్ను పక్కకు నెడతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కానీ ఇక్కడ ఇప్పుడు బోయాజు గురించి చదువుదాం. మరలా మూడవ అధ్యాయము పదకొండవ వచనం చదువుదాం. కాబట్టి నా కుమారి భయపడకుము, నువ్వు చెప్పినదంతా నీకు చేసేదను, నీవు యోగ్యురాలు అని. జాగ్రత్తగా ఈ మాట అండర్లైన్ చేసుకోండి. నీవు యోగ్యురాలవని, నీవు యోగ్యురాలువని, నీవు యోగ్యురాలువని. ఎక్కడ నువ్వు కూర్చున్నావు? ఈ దేవుని సన్నిధిలో కూర్చున్నావు, దేవుని మందిరంలో కూర్చున్నావు. నీ మనసులో చాలా ఆలోచనలు పరిగెడుతూ ఉండొచ్చు. నాకు ఆ యోగ్యత లేదేమో, నాకు ఆ ధన్యత లేదేమో, నాకు ఆ భాగ్యము లేదేమో, నాకు ఆ అవకాశం లేదేమో, నేను అలాంటి కార్యములు చేయలేనేమో, అలాంటి అద్భుతాలు నా జీవితంలో జరగవేమో, అలాంటి కార్యాలకి నా జీవితంలో రావేమో, నా పిల్లలకి లేదేమో, నా పిల్లలకి జరగదేమో అనుకుని ఒకవేళ నిరుత్సాహంతో కూర్చుంటే ఈ రోజు నీకు మాట చెప్తున్నాను విను. నీవు యోగ్యురాలవని నీవు తెలుసుకోవడం కాదు సంగమా, మరలా చెప్తున్నాను విను, నీవు తెలుసుకోవడం కాదు, నీవు యోగ్యురాలు అని ఎవరు తెలుసుకుంటారట? జనులు ఎరుగునట్లు. ఎవరు నీ గురించి, నీ యోగ్యత గురించి ఎవరు తెలుసుకుంటారు? ఇప్పుడు నీ యోగ్యత గురించి ఎవరికి అర్థమవుతుంది? నీ యోగ్యత గురించి ఎవరు గ్రహిస్తారు? దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అయ్యా ఇందాక చేసుకోమంటే అయినా ఉన్నాడు, నేను ఈమె యోగ్యురాలు కాదు, నేను చేసుకోవడానికి.
నేను చేర్చుకోవడానికి ఈమె యోగ్యురాలు కాదు, ఈమె నేను నా దగ్గర ఉంచుకోవడానికి ఈమె యోగ్యురాలు కాదు, ఎందుకంటే ఆమెకు అర్హత లేదు. కానీ బోయాజ్ అంటున్నాడు, నీవు యోగ్యురాలువి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు అట? ఎవరు అట? ఆ మాట నీతో చెప్తున్నాను, నువ్వు యోగ్యురాలివి, యోగ్యుడివి. నువ్వు యోగ్యురాలివి, యోగ్యుడివి. నీకు ఎలాంటి అయోగ్యత ఉందని బాధపడకు. తృణీకరించారని, విమర్శించారని, దూరం పెట్టారని బాధపడకు. నీవు యోగ్యురాలివి. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. నీ యోగ్యత ఏంటట చదువుదాం కిందకి ఒక మాట, ఒక మాట చదువుతాం. నేను నిన్ను విడిపించుట, విడిపి ఆ, వాస్తవమే. ఏంటంట? దేనికి యోగ్యతట? దేనికి యోగ్యతట? దేనికి యోగ్యతట? దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయ్యా నువ్వు యోగ్యురాలివి కాదని ఎందుకన్నారు తెలుసా? నీ దగ్గర ఏమీ లేదని, నువ్వు నిరాశ్రయంగా ఉన్నావని, నిరాధారంగా ఉన్నావని, నీ దగ్గర బలం లేదని, నీ దగ్గర సామర్థ్యం లేదని, నీ దగ్గర శక్తి లేదని, నీ దగ్గర గొప్ప విషయం లేదని. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. నువ్వు స్కూల్కి వెళ్తున్నావు, స్కూల్కి వెళ్తున్నా సరే నిన్ను యోగ్యురాలుగా యోగ్యుడిగా ఎంచట్లేదా? నువ్వు కాలేజీకి వెళ్తున్నావు, కాలేజీలో నిన్ను యోగ్యుడిగా యోగ్యురాలుగా ఎంచట్లేదా? నీ ఉద్యోగానికి వెళ్తున్నావు, నీ ఉద్యోగంలో యోగ్యుడిగా యోగ్యురాలుగా ఎంచట్లేదా? నీ పనిలో నిన్ను యోగ్యుడిగా యోగ్యురాలుగా ఎంచట్లేదా? నీ కుటుంబంలో నిన్ను యోగ్యుడిగా యోగ్యురాలుగా ఎంచట్లేదా? నీ బంధువుల్లో నిన్ను యోగ్యుడిగా యోగ్యురాలుగా ఎంచట్లేదా? సమాజంలో నిన్ను యోగ్యుడిగా యోగ్యురాలుగా ఎంచట్లేదా? నా దేవుడు నిన్ను యోగ్యుడిగా ఎంచుతానంటున్నాడు. నా దేవుడు నిన్ను యోగ్యురాలుగా ఎంచుతానంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. నా దేవుడు నీకు ఇస్తానంటున్నాడు, యోగ్యత ఇస్తానంటున్నాడు. ఏంటండి యోగ్యత? ఏంటండి యోగ్యత? ఎలాంటి యోగ్యత? ఒకానొక దినమున ఒక రోజున ప్రవక్త బయలుదేరి వెళ్ళాడు. ఎవరండి ఆ ప్రవక్త అంటే సమూయేలు ప్రవక్త. జాగ్రత్త వినండి. ఒకానొక దినమున ప్రవక్త బయలుదేరి వెళ్ళి, సమూయేలు ప్రవక్త బయలుదేరి వెళ్ళాడు. ఎవరి దగ్గరికి వెళ్ళాడంటే యెషయి అని అతని దగ్గరికి వెళ్ళాడు. అతనికి ఎనభై ఎనిమిది మంది కొడుకులు, మనకి బాగా తెలుసు. ఎంతమంది? ఎనిమిది మంది కొడుకులు. ఎనిమిది మంది కొడుకుల దగ్గరికి వెళ్ళి, అంటే ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా దేవుడు నీ కొడుకులు రాజుని చేయమంటున్నాడు, నీ కొడుకులు పంపించంటే పెద్దోడిని, చిన్నోడిని, నడిపోడిని, ఆ నాలుగో వాడిని, ఐదో వాడిని, ఆరో వాడిని, ఏడో వాడిని పంపాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏడుగురు వచ్చారు, ఏడుగురు వచ్చారు. ఏడుగురు వస్తే వీళ్ళేనా నీ కొడుకులు అంటే, అవునండి వీళ్ళే నా కొడుకులు అన్నాడు. అంతేనా? వీళ్ళే? లేదు లేదు, ఇంకా ఎవరైనా ఉన్నారేమో పిలువు అంటే అప్పుడు గుర్తొచ్చింది ఎవరున్నారని, ఎవరున్నారని. ఎక్కడో పాపం గొర్రెలు కాసుకుంటున్న దావీదు ఉన్నాడండి. ఆడు మా లాస్టోడు, ఆడేదో గొర్రెలు కాసుకుంటాడు. ఇలాంటి మంచి చూడండి, బలవంతులు, మంచి బలార్జులు, మంచి ఆ, బలం కలిగిన వారు, శక్తి కలిగిన వారు, యుద్ధ ప్రావీణ్యత కలిగిన వారు, యుద్ధములు చేయగలిగిన వారు, యుద్ధంలో వారు వెళ్ళిన తర్వాత ఎంతటి బలవంతులైనా ఓడించగలరు. ఆడు ఏదో గొర్రెలు కాసుకునేటోడు ఎక్కడెక్కడ ఉన్నాడండి. ఆడెందుకని లేదు లేదు లేదు, ఆయన కూడా చెప్పు, ఆయన కూడా ఏం చేయాలి? పిలిపించండి, ఆయన కూడా తీసుకుని రండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన రాకముందే అలా గుమ్మంలోకి ఎంటర్ అవ్వకుండానే ఇక్కడ నుంచున్న సమూయేలుతో దేవుడు మాట్లాడుతున్నాడు, అదిగో నేను ఎన్నుకున్న నా దాసుడు అభిషేకించాడు. ఎందుకు ఈ మాట చెప్పానో తెలుసా? తండ్రి దృష్టిలో దావీదుకి ఏం లేదు, రాజయ్యే యోగ్యత లేదు. తండ్రి దృష్టిలో దావీదుకి ఏం లేదు, రాజయ్యే యోగ్యత లేదు. తండ్రి దృష్టిలో రా రాజు అవడానికి ఏ యోగ్యత దావీదుకి లేదు. తండ్రి దృష్టిలోనే కాదు, లోకం దృష్టిలో లేదు, సమాజం దృష్టిలో లేదు, ఈ లోకంలో ప్రజల దృష్టిలో లేదు. ఎవడీడు అని అంటే గొర్రెలు కాసుకునేటోడు. ఎవరండి? గొర్రెలు కాసుకునేటోడు. కానీ అలాంటి దావీదును తీసుకుని వచ్చి ఎక్కడ కూర్చోబెట్టాడు చెప్పండి? నీ యోగ్యత ఎవరని మనుషులు కాదు డిసైడ్ చేసేది, మనుషులు కాదు డిసైడ్ చేసేది. నీ స్థానం ఎక్కడ ఉండాలో మనుషులు కాదు డిసైడ్ చేసేది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందమైన బాల్యమంతా అరణ్యాల పాలైన దావీదు నీ దయతో రాజాయగా. అందమైన బాల్యమంతా అరణ్యాల పాలైన దావీదు నీ దయతో రాజాయగా. నీకే తండ్రిగా మార్చిన స్తుతించిన ఆరుణమే తీరునా, నీకే తండ్రిగా మార్చిన స్తుతించిన ఆరుణమే తీరునా, ఒదిగిపోతానయ్యా నీ కౌగిలిలో. పాడదాం అందరం కలిసి. ఏ యోగ్యత లేని దావీదుకి ఇచ్చిన యోగ్యత చెప్పండి. ఒదిగిపోతానయ్యా నీ సన్నిధిలో, ఒదిగిపోతానయ్యా, నా పైన నీవు చూపు ప్రేమకై కళ్ళు చెమ్మగిల్. అందరం కలిసి పాడదాం, అందరం కలిసి మరొకసారి. నా పైన నీవు చూపు ప్రేమకై కళ్ళు చెమ్మగిల్లెనయ్యా. నాలో ఏముందయ్యా, నాలో ఏముందయ్యా, నాకు అర్థమే కాదయ్యా. నాలో ఏముందయ్యా, నాకు అర్థమే కాదయ్యా. జీవితాంతం నీ కౌగిలిలో నేనయ్యా యేసయ్యా, ఒదిగిపోతానయ్యా. పాడదాం అందరూ కలిసి మరొకసారి. ఒదిగిపోతానయ్యా, ఒదిగిపోతానయ్యా నీ సన్నిధిలో. హల్లెలూయా.
హల్లెలూయా. నీ యోగ్యత ఏంటి అనేది నువ్వు డిసైడ్ అయిపోకు, మనుషుల చేత డిసైడ్ చేసుకోకు. ఎవరో విలువ ఇవ్వలేదని, ఎవరో స్థానం ఇవ్వలేదని, ఎవరో మాట అన్నారని, ఎవరో ఇబ్బంది పెట్టారని, ఎవరో కష్టపెట్టారని, ఎవరో అవమానపరిచారని, ఎవరో నిన్ను కించపరిచారని నీ యోగ్యతను నువ్వు తక్కువ చేసుకోకు. కన్న తండ్రి తన తన కడుపును పుట్టిన కొడుకుని కొడుకు లేడనుకుని అన్నట్లుగా బ్రతికి గుర్తించలేని స్థితిలో ఉన్న దావీదును తీసుకుని వచ్చి ఎక్కడ కూర్చోబెట్టాడు చెప్పు? సింహాసనం మీద కూర్చోబెట్టాడు. మనుషులు నీకు యోగ్యత ఇవ్వాలంటే ఈ లోకంలో ఉన్న బలాన్ని చూస్తారండి. సమూయేలు కూడా పొరపాటు పడ్డాడండి. గబగబా వెళ్ళిపోయాడు. పెద్ద కొడుకు చూడగానే మంచి బలంగా కనబడుతున్నాడు, మంచి బలంతో ఉన్నాడు. నిలబడగానే ఆ ఇతనే రాజు అవ్వడానికి అర్హత కలిగిన వాడు, యోగ్యుడని గబాలమని పోయి పోస్తుంటే అంటున్నాడు, సమూయేలు, మనుషులు లక్ష్య పెట్టు రూపమును నేను, మనుషులు పై రూపాన్ని చూస్తారయ్యా, నేనే నేనేం చూస్తాను? నీ అంతరంగములలో ఉన్న నా బాధను దేవుడు చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. నీ హృదయాన్ని బట్టి నీ యోగ్యతను డిసైడ్ చేస్తాడు ఆయన. దీన్ని బట్టి నీ హృదయంలో ఎలాగైతే దేవుణ్ణి నిలబెట్టుకున్నావో, ఎలాగైతే దేవుణ్ణి ప్రతిష్ఠించుకున్నావో, ఎలాగైతే దేవుణ్ణి నిర్మించుకున్నావో, ఎలాగైతే దేవుణ్ణి నిన్ను ఏర్పాటు చేసుకున్నావో దాన్ని బట్టి నీ యోగ్యత ఏంటి అని చెప్పు, నీకు డిసైడ్ చేస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగా. అక్కడ అంటే నీవు యోగ్యురాలు అని తెలుసుకుంటావు. ఎవరు అని తెలుసుకుంటావు అంట? నీవు యోగ్యురాలు అని తెలుసుకుంటావు. నీ యోగ్యత ఏంటో తెలుసుకుంటావు. ఈరోజు నీ యోగ్యత మరలా చెప్తున్నాను, నా దేవుని బిడలగా నీ యోగ్యత చాలా గొప్పది. దేవునికి స్తోత్రం కలుగునుగా. నువ్వు బాధపడక ఏ విషయంలో కూడా. మరలా చెప్తున్నాను నేను, మరలా చెప్తున్నాను, ఏమో నీ హృదయం ఏ విషయంలో, ఏ స్థానంలో, ఏ స్థితిలో పడిపోయి ఏడ్చుతున్నావో నాకు తెలియదు. కానీ ఒకవేళ నీ మనసు బాధపడుతుందేమో, నీ యోగ్యత ఏంటని నువ్వు ఒకవేళ నువ్వు ఆలోచించుకుంటూ, నాకేముంది నాయనా, నాకేముంది తండ్రి, నాకు విలువ ఎక్కడుంది, నాకు స్థానం ఎక్కడుంది, నా స్థానం ఏంటి, నా స్థాయి ఏంటి అని నిన్ను నీవు బాధించుకుంటూ కించపరుచుకుంటున్నావు. వద్దు, నా యేసయ్య అంటున్నాడు, నేను నిన్ను విలువ పెట్టి కొన్నాను. హల్లెలూయా. ఏం పెట్టుకున్నాను? ఏం పెట్టుకున్నాను? నేను నిన్ను విలువ పెట్టి కొన్నాను. నేను నిన్ను విలువ పెట్టుకున్నాను. నేను నిన్ను ఊరికనే విడిచిపెట్టను. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది నేను ట్రైనింగ్ అయిన తర్వాత కొన్ని కొన్ని రోజులకి ఒకనొక చోటకి వెళ్ళాం, ఒక ప్రాంతానికి వెళ్ళాం. నేను అయ్యగారు వెళితే వెళితే అక్కడ కొత్తగా బండి కొనుక్కున్నాడు ఒక ఆయన. ఇది మీకు చాలాసార్లు చెప్పాను అనుకుంటాను. బండి కొనుక్కుంటే ఆ బండికి ప్రార్థన చేయాలి, ఆ బండికి ప్రార్థన చేయాలి అంటే అయ్యగారు అన్నారు, బాబు నువ్వు ప్రార్థన చేయి అన్నాడు ఆయన పుసుకుమని. ఏమన్నాడు? బాబు నువ్వు ప్రార్థన చేయి అన్నాడు. నేను ప్రార్థన చేయడానికి కళ్ళు మూసుకుంటా ఆయన వద్దులేండి మీరు చేయండి అన్నాడు. ఏమన్నా ఆయన వద్దులేండి మీరు చేయండి అన్నాడు. నేను ఆగిపోయాను. అయ్యగారు ప్రార్థన చేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా మనసు చాలా బాధపడింది. అయ్యో, ప్రార్థన చేయడానికి కూడా యోగ్యత నాకు లేదా? దేవునికి స్తోత్రం. కనీసం ప్రార్థన చేసే యోగ్యత కూడా నాకు లేదా? సర్లే నాన్న బండిది నేను ఎక్కుతానన్నాడు అయ్యగారు. ఆ, లేదు నేనే తెస్తానండి, మీరు వెనకాల ఎక్కండి అన్నాడు. నన్ను బండి కూడా ముట్టుకోనివ్వలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. నేను చాలా బాధపడ్డాను. కానీ దేవుడు కృప ఏంటో తెలుసా? ఈరోజు ఇంటికి వచ్చి ప్రార్థన చేయించుకుంటారు బండి కోసం. దేవునికి స్తోత్రం. ఎక్కడ కొన్నా బండి తిన్నంగా ఇంటికి తీసుకుని వస్తారు. అనియా ఎక్కడున్నా కొత్తగా బండి కొనుక్కున్నాను, ప్రార్థన చేయండి. అనే ఫస్ట్ నువ్వే తిప్పుతావు, అనే ఫస్ట్ నువ్వే వెళ్ళు, అనే ఫస్ట్ నువ్వే తీ. దగ్గర దగ్గర ఇప్పటికి నేను దగ్గర దగ్గర ఎనభై బండ్లు పైనే నేను ప్రార్థన చేశాను. దేవునికి స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా. ఈ యోగ్యత ఎవరిచ్చారు చెప్పండి? ఒకవేళ మనుషులు తృణీకరించవచ్చు, మనుషులు వద్దా అని చెప్పుండొచ్చు, మనుషులు అవసరం లేదు అని చెప్పుండొచ్చు, కానీ నా దేవుడు నేను నమ్ముకున్నవాడు, ఆయన ఇచ్చిన యోగ్యత చాలా విలువైనది, చాలా విలువైనది. ఈ రోజున నే-, నేను సంఘాల్లో, ఈ, ఇక్కడ సంఘం అవనివ్వండి, ఎల్లంపల్లి సంఘం అవనివ్వండి, నేను ప్రార్థన చేయకుండా స్టార్ట్ చేసిన బండి లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా. దేవుని కృపను బట్టి నేను ప్రార్థన చేయకుండా స్టార్ట్ చేసిన బండి లేదు. నేను వచ్చిన తర్వాత అంతటి ధన్యత దేవుడు నాకు ఇచ్చాడు. హల్లెలూయా. అంతటి యోగ్యత దేవుడు నాకు ఇచ్చాడు. నీవు మనుషుల దగ్గర యోగ్యతను చూడొద్దు. ఇటు చూడండి, దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. మనుషులు ఇచ్చే యోగ్యతను బట్టి ఆలోచన చేయొద్దు. నాన్న తీసుకో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనుషులిచ్చే యోగ్యతను చూడొద్దు, మనుషులిచ్చే ఆలోచనను చూడొద్దు, మనుషులిచ్చే స్థాయిను చూడొద్దు, దేవుడిచ్చే దాన్ని చూడు. ఎందుకు తెలుసా? ఆయన ఇస్తే, నేను మరలా చెప్తున్నాను, సింహాసనాన్ని ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఏంటంటే నీ యోగ్యత ఎక్కడ చెప్పు సారి గట్టిగా, ఎక్కడ? సింహాసనం. ఎక్కడెక్కడ కాదు, సరిపెట్టేది కాదు, సర్దుకుని పోయేది కాదు, నిన్ను శాసించే రాజుగా చేస్తాడు ఆయన. ఆమేన్. నిన్ను శాసించే రాజుగా చేస్తాడు. ఇప్పుడు ఈ యొక్క రూతు పరిస్థితి ఏమైందండి? నీవు యోగ్యురాలు అని తెలుసుకుందురు. ఎంతకు యోగ్యత వచ్చిందట చదువుదాం ఈసారి. ఏ ఎలాంటి యోగ్యత వచ్చిందో చదువుదాం, చదువుదాం.
నేను నిన్ను విడిపింపగలవాడను.
ఆ, నాలుగో అధ్యాయం దగ్గరికి వచ్చేద్దాం. నాలుగో అధ్యాయము.
బోయజు రూతు అరణ్యమునకు పోయి అక్కడ ఉండి ఉండగా బోయజు చేసిన బాగోయము ఆ త్రోవను పోవుచుండెను కనుక బోయజు
ఆ, ఉమ్, ఆ, ఉమ్, ఆ, పదమూడవ వచనంకి వచ్చేద్దాం. నాలుగో అధ్యాయం.
కాబట్టి బోయజు రూతును పెండ్లి చేసుకుని ఆమె నిమిత్తము కోరినప్పుడు యెహోవా ఆమె గర్భవతి అతనికి అనుగ్రహించెను గనుక ఆమె కుమారుని కనెను.
కాబట్టి బోయాజు ఆ, ఆ, యెహోవా ఆ, ఆ, కనుక ఆమె కుమారుని కనెను.
అప్పుడు స్త్రీలు ఈ దినమున నీకు బంధువులు లేకుండా చేయనని యెహోవా స్తుతి నందును గాక.
ఆ, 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 యెహోవా స్తుతి నొందునుగాక, ఆయన నామము ఆ ప్రకటింపబడునుగాక.
ఆయన నామము ఇశ్రాయేలీయులలో ప్రకటింపబడును గాక. ప్రేమించి ఏడుగురు కుమారుల కంటే నీకెక్కువగానున్న నీ కోడలు ఇద్దరు కనెను.
ఆ, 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 ఆ.
నీ ప్రాణము ఓదార్చి ముసలితనమున నీకు పోషకుడగును.
ఇలా చదువుకుంటూ వెళ్తుంటే ఏమంటుందో తెలుసా? నీవు నీవు తరతరములకు ఆశీర్వాదమగుదువు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎలాగొచ్చావమ్మా నువ్వు బెత్లెహేముకి? ఎలాగొచ్చావు నువ్వు బెత్లెహేముకి? ఏమీ లేకుండా వచ్చావు కదా, నిరాశ్రయంగా వచ్చావు కదా, నిరుత్సాహంతో వచ్చావు కదా, కన్నీటితో వచ్చావు కదా, బాధతో వచ్చావు కదా, వేదనతో వచ్చావు కదా, ఏ యోగ్యత లేదన్నారు కదా, మనుషులు తృణీకరించారు కదా, చేదరించారు కదా, వద్దనుకున్నారు కదా, దూరం పెట్టారు కదా, పక్కన పెట్టారు కదా, ఏడ్చావు కదా, ఒంటరిగా కూర్చున్నావు కదా, అంగలార్చావు కదా, బాధపడ్డావు కదా, కుమిలిపోయావు కదా. ఇప్పుడు దేవుడు నీకు ఇస్తున్న ఘనత చూడు. ఏమీ లేని దానిగా వచ్చిన నీకు అంటున్నాడు, దేవుడు స్తుతి నొందునుగాక. నీకు ఏడుగురు కుమారుల కంటే మించిన కుమార్తెను దేవుడు నీకు ఇచ్చాడు, నీకు సంతానమును ఇచ్చాడు, నిన్ను అభివృద్ధి పరిచాడు. ఇప్పుడు బోయాజు పొలములన్నీ ఎవరివి చెప్పండి? అదే ఇప్పుడు బోయాజు పొలాలన్నీ ఎవరివి చెప్పండి? రూతువి. పరిగేరుకోవడానికి వచ్చింది. ఏం ఏరుకోవడానికి? పరిగేరుకోవడానికి వచ్చింది. కొన్ని గింజలట్టుకుపోదామని వచ్చింది. ఏదన్నా తిండి దొరికితే చాలు అనుకుని వచ్చింది రూతు. ఇప్పుడు ఆ పొలానికి యజమానురాలు అయిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ యోగ్యత అది. అర్థమవుతుందా? నీ యోగ్యత అది, నీ స్థానం అది, నీది పరిపాలించే స్థానం, నీది దీవించబడే స్థానం, నీది ఆశీర్వదించబడే స్థానం, నీవు అది అ- అభివృద్ధితో ఆశీర్వదించబడి అభివృద్ధి చెందగలిగే స్థానం. నీవెందుకు అయోగ్యురాలు అని నిన్ను నీవు ఎంచుకుంటున్నావు? నువ్వెందుకు అయోగ్యుడు అని ఎంచుకుంటున్నావు? లేదు, దేవుడు నీకు యోగ్యతనిచ్చాడు. ఎలాంటి యోగ్యత? విలువ లేని నన్ను ఏం చేశాడైనా? విలువ పెట్టుకున్నాడు, విలువ పెట్టుకున్నాడు. ఆయన నన్ను చేర్చుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనము దూరస్తులమే, మునుపు దూరస్తులమే, మునుపు మనము తెలియని వారమే, కానీ క్రీస్తు మనలను ఏం చేశాడట? ఏకము చేశాడు. క్రీస్తు మనల్ని ఒకటి చేశాడు. క్రీస్తు మనల్ని ఒకటి చేశాడు. క్రీస్తు మనల్ని విలువ పెట్టుకున్నాడు. ఆయన విలువైన రక్తములో మనల్ని రక్షించుకున్నాడు, విడిపించాడు. నీకు నాకు విలువనిచ్చాడు, నీకు నాకు ఖ్యాతినిచ్చాడు. ఆయన అంటున్నాడు, ఏమీ లేకుండా వచ్చావు కదా, ఇప్పుడు రొట్టెల ఇల్లు నీది. చెప్పు, ఎవరిది ఇల్లు? ఈ రొట్టెల ఇల్లు ఎవరిది? ఒక్క రొట్టె దొరికితే చాలు అనుకుని వచ్చావు కాదు, ఈ రొట్టెల ఇల్లు నీది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ రొట్టెలు తయారు చేసే పొలాలన్నీ నీయి, ఆ పంట అంతా నీది, ఆశీర్వాదం అంతా నీది, మేలులన్నీ నీ. నీవు ఇంకొకరి వైపు చేయి చాచడం అలసడా, నీది ఇల్లు.
ఈరోజు నీ మనసు ఒకవేళ ఎక్కడైనా బాధపడితే మరలా చెప్తున్నాను, రొట్టెల ఇల్లు నీది. ఆమేన్. ఏమి ఇల్లు నీది? రొట్టెల ఇల్లు నీది. నువ్వు బాధపడకు, నువ్వు కృంగిపోకు, నువ్వు ఏమాత్రము కూడా దేవుని దేవుని యొక్క కృప నాకు లేదేమో అని బాధపడకు. నయోమి ఏడుస్తుంది, ఎందుకో తెలుసా? దేవుడు నాకు దూరం అయిపోయాడేమో, దేవుడు నన్ను నన్ను దూరం చేసుకున్నాడేమో, నన్ను నయోమి అని పిలవద్దు, మారా అని పిలవండి. దేవుడు నాకు విరోధి ఆయను అన్నది. లేదు లేదు లేదు, నేను నిన్ను విలువ పెట్టి కొనుక్కున్నాను, నువ్వు దూరం అయిపోయావు కానీ నేను పిలుచుకున్నాను. నువ్వు ఎడబాసావు, నేను విడిచిపెట్టలేదు. నువ్వు చేయి విడిచిపెట్టావు కానీ నిన్ను వదలలేదు. నేను నిన్ను చేర్చుకున్నాను, నేను నిన్ను కొనుక్కున్నాను, నా రక్తమును నీకు క్రయధనముగా చెల్లించాను, నా స్వాస్థ్యమును నీ స్వాస్థ్యముగా చెబుతున్నాను. ఇక మీదట నీ యోగ్యత దేవుని కుమారుడిగా కుమార్తెగా నీవు పరిపాలించే యోగ్యత. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ మోకరిద్దాం ఒకసారి, అందరూ మోకరిద్దాం, అందరూ.